నమస్కారం అండి, మన శ్రీ గాయత్రి farmer యూట్యూబ్ ఛానల్ స్వాగతం. నా పేరు ఉప్పల్ రాజు. మనం ప్రజెంట్ తెలంగాణ రాష్ట్రంలో సూర్యాపేట డిస్టిక్లో ఉన్నాము, తుంగతుర్తి మండలంలో. చూసినట్టయితే ఇది డిఆర్ఆర్ సెవెంటీ ఫైవ్ ఫీల్డ్ చూడడానికి చాలా బెటర్గా ఉంది. చూడండి, దీన్ని చూసినట్టయితే మనకు ఆకలి దూపు అనేది బారిపోతుంది, తప్పిపోతుంది, బెటర్గా అనిపిస్తుంది ఫీల్డ్ అనేది. ఇది మనం చూసినట్టయితే ఏ విధంగా ఉందంటే మూడు వందల నుంచి మూడు వందల అరవై గింజలు అనేవి ఉన్నాయి. అన్ని విధాలా కూడా బెటర్ గా ఉంది. ప్రతి రైతు కూడా దీన్ని వాడుకున్నట్టయితే బెటర్ గా ఉంటది. ప్రజెంట్ మనము వేముల యాదగిరి రైతు దగ్గర ఉన్నాం. నమస్కారం అండి యాదగిరి గారు.
నమస్తే.
ఆ ఇప్పుడు చూసినట్టయితే ఇది ఏ విత్తనం అండి?
నేను రాజన్ నగర్ పోయి మన రోనికట్ట ముందట రాజనగర్లో ఇస్తానంటే ఓ రెండు కిలోల సంచి దొరికింది నాకు.
ఉమ్.
ఆ జనంలో అటు ఇటు సంపాదించగలిగిన సంపాదించి తీసుకొచ్చి నారు పోసిన రెండు కిలోలు నారు మంచిగా పలసగా పోయి పోసిన పోసి ఒక్కొక్క విధంగా ఒక పదిహేడు గుంటల నుంచి పదహారు గుంటలు పెట్టిన రెండు కొన్ని విత్తనాలతోటి.
ఉమ్. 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 రెండు కిలోల విత్తనాలు. ఆ, ఓకే.
ఇప్పుడు దీనికి ఎక్కువ పొటాష్ వాడినా మంచిగా పడిపోకుండా మూడున్నర, ఇది పడిపోతే మళ్ళీ విత్తనం ఒకవేళ పనికొస్తుందో అని పడిపోకుండా ఖరాబ్ అయింది కదా వర్షాకాలం, వర్షాలు పడి అడ్డం పడుతుందని పొటాష్ తోటే పండించిన బాగా యూరియా తక్కువ వాడినా.
ఆ. ఆ. అవును, అదే. ఓకే.
ఇప్పుడు మంచిగా మూడు ఫీట్లన్నర ఉన్నది, మంచిగా కాయగా ఉన్నది వడ్డీ.
ఆ.
ఇంకో వారం పది రోజుల్లో కోయగలుగుతా.
ఓకే, ఇది చూసినట్టయితే యాదగిరి మాటల్లో నిన్న ఎట్లా ఉందంటే ఇది Rajendra Nagar seed D R R seventy five అన్ని విధాలుగా బెటర్ గా ఉంది.
ఓకే,
రెండు మనకు రెండు కేజీలు వచ్చేసి పదహారు నుంచి పదిహేడు గుంటలు అనేది వచ్చింది. మనకు ఇది ఈజీగా మన మూడు వందల నుంచి మూడు వందల అరవై గింజలు ఉన్నాయి కాబట్టి దిగుబడి కూడా అధికంగా వస్తది. నెక్స్ట్ ఈ దిగుబడి కూడా అయిన తర్వాత మీకు చెప్తాను ఎట్లా అయింది అనేది. ఇది వాడడం కూడా ఏంటంటే ఫస్ట్ ఏమో పద్నాలుగు ముప్పై ఐదు వాడుకున్నారు, మళ్ళీ సెకండ్ దాపాను పది ఇరవై ఆరు, నెక్స్ట్ మన యూరియా కలిపి వాడుకున్నారు. నెక్స్ట్ దీనికి గొట్టానికి కూడా చూసినట్టయితే కెల్లాను వాడుకున్నారు.
పొటాష్
తర్వాత అన్ని విధాలుగా బెటర్గా ఉండటానికి మనకు చూసినట్టయితే ఎలాంటి మచ్చ గుట్ల ఏమి లేకుండా మనకు మగ్గర గిట్ల పోవడానికి కూడా ప్రొపనోపాసు సాప్ పొడి వాడుకున్నారు. ఎలాంటి తెగులు గిట్ల లేకుండా అన్ని విధాలా బెటర్ గా ఉంది. కాబట్టి ప్రతి రైతు సోదరులు కూడా ఈ విత్తనాలు అనేది వాడుకోవచ్చు అంటారా?
వాడుకోవచ్చు అని అన్నారు. మరి ఇప్పుడు నేను కూడా అక్కడ మాకు ప్రొఫెసర్ ఉన్నాడు, ఆయనతోటి కూడా మాటలు మాట్లాడతా.
ఆ ఓకే ఓకే. ఎందుకంటే ఎటు కూడా మనకి ఇది ఏంటంటే ఇప్పుడు ఇది వానకాలం వాడారు, బెటర్ గా ఉంది, ప్రతి రైతు కూడా వాడుకోవచ్చు, మంచి దిగుబడి వస్తుందని అంటారు.
శాస్త్రవేత్తలు కూడా రబీ ఖరీఫ్లా వాడొచ్చు అన్నారు.
ఓకే అండి, మన Sri Gayatri farmer YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మనం కూడా
మీకు తెలిసిన విషయాన్ని పది మందికి తెలియజేయండి. రైతు సోదరులకు ధన్యవాదాలండి.
అయిపోయిందా?